దేవాని కానిస్టేబుల్స్ కొడుతూ ఉంటారు. మిథునను ఎక్కడ దాచావు, కిడ్నాప్ చేసి ఎక్కడ దాచావరా చెప్పు అని ఎంత కొట్టినా కూడా దేవా నోరు మెదపడు. నేను కిడ్నాప్ చేయలేదు, తను నా భార్య అని చెప్తూ ఉంటే కూడా వాళ్ళు వినిపించుకోరు. ఇక కానిస్టేబుల్స్ సిఐ దగ్గరకు వచ్చి, మేడం ఎంత కొట్టినా కూడా వాడు నోరు విప్పడం లేదు మేడం అని చెప్తారు. ఇక తనే దేవా దగ్గరికి వెళ్ళి, మా కానిస్టేబుల్స్ ఇంత కొట్టినా కూడా నోరు మెదపడం లేదే, వేరే ఎవరన్నా అయితే ఉగ్గుపాలతో సహా కక్కేసి ఉండేవాళ్ళు, కానీ నువ్వు మాత్రం నోరు మెదపకుండా అలాగే ఉన్నావంటే ఓహో నువ్వు రౌడీ షీటరు కదా, కరుడు గట్టిన నేరస్తుడివే కదా, ఈ దెబ్బలకి బాగా అలవాటు పడిపోయి ఉంటుంది నీ శరీరం. మిథునని కిడ్నాప్ చేసి ఎక్కడ దాచావు, అసలు ఉంచావా లేదా చంపేశావా, చంపేసి శవాన్ని మాయం చేసేసావా చెప్పరా అని తను కూడా దేవాని బాగా కొట్టేస్తూ ఉంటుంది. కానీ దేవా మాత్రం ఇలా చెప్తూ ఉంటాడు, నేను కిడ్నాప్ చేయలేదు మేడం, తను నా భార్య, నేను తాళి కట్టిన నా భార్య, నా భార్యని నేనెందుకు చంపుకుంటాను, నేనెందుకు కిడ్నాప్ చేస్తాను, నా మాట నమ్మండి అని చెప్తూ ఉంటాడు. కానీ సిఐ మాత్రం నమ్మకుండా, చూడు నీ గురించి నాకు బాగా తెలుసు, మిథున మేడలో బలవంతంగా తాళి కట్టి ఆస్తి కోసమే డబ్బు కోసమే ఇదంతా చేస్తున్నావని నాకు తెలుసు, నువ్వు నా చేతిలో నుంచి తప్పించుకోలేవు, నిన్ను చంపైనా సరే మిథున ఎక్కడుందో కనుక్కుంటానని తను చెప్తూ ఉంటుంది. కానీ దేవా మాత్రం మిథున నా భార్య అని చెప్పడంతో ఇక తను ఆలోచనలో పడుతుంది. ఇంతలా కొట్టినా చంపేస్తానని బెదిరించినా కూడా తను నా భార్య అని చెప్తున్నాడంటే ఎంతో కొంత నిజం ఉంటుంది అని అనుకుని, సరే నువ్వు కిడ్నాప్ చేయలేదు అంటున్నావు, నీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను, నువ్వు నిజంగా కిడ్నాప్ చేశావో చేయలేదో పక్కన పెడితే ఇరవై నాలుగు గంటల లోపల నువ్వు మిథునను తీసుకొచ్చి నాకు అప్పచెప్పాలి, లేదంటే నువ్వు ఎక్కడున్నా వెతికి మరీ చంపేస్తానని వార్నింగ్ ఇచ్చి తనని విడిచిపెడుతుంది. మిథున ఎక్కడ ఉన్నాదో తెలియక, ఎవరు కిడ్నాప్ చేశారో తెలియక పిచ్చివాడిలాగా రోడ్లంతా తిరుగుతూ మిథున కోసం వెతుకుతూ ఉంటాడు దేవా. స్పృహలోకి వచ్చిన మిథున తను ఎక్కడ ఉన్నానో తెలుసుకోలేక, ఎవరు కిడ్నాప్ చేశారో కూడా తనకు అర్థం కాక తను బాధపడుతూ ఉంటుంది. నేను కనిపించక దేవా ఎంత బాధపడుతూ ఉంటాడో, అందరి చేత దేవా ఎన్ని మాటలు పడుతూ ఉంటాడో, నేను కనిపించకుండా పోవడానికి కారణం దేవానే అని మామయ్య గారు దేవాని తిడుతూ ఉంటారు. నేను కనిపించడం లేదని తెలిసి మా అమ్మా నాన్నలు ఎంత బాధపడుతున్నారో, దేవానే కారణమని దేవాని నిందిస్తూ ఉంటారు. ఇక్కడి నుంచి ఎలా బయటపడాలో అర్థం కావడం లేదే అని తలుచుకుని మిథున బాధపడుతూ ఉంటుంది.